Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు ప్రశ్న ఏమిటి అంటే, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన భార్య అయిన హజరతే ఖదీజా రజియల్లాహు తఆలా అన్హా అంటే ఆయన యొక్క మొదటి భార్య బ్రతికున్న సమయంలో ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నారు? ఈ యొక్క సమాధానం కనుక మీకు తెలిసి ఉంటే కింద కామెంట్స్లో రాయండి, లేదా ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో దీనికి మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, shabe barat అనేది సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది. అంటే ఇప్పుడు గనక shabe barat అయిపోతే మళ్ళీ సంవత్సరం వరకు వేచి ఉండాలి. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేస్తున్నారు, shabe barat రోజు ఎవరైతే అల్లాహ్ ముందు వేడుకుంటారో వాళ్ళ యొక్క పాపక్షమాపణ జరుగుతుంది, వాళ్ళ కర్మపత్రాలలో అల్లాహు తాలా ఉత్తమమైన ఫలితాలు రాస్తారు అని చెప్పి మనకి ప్రవక్త గారు తెలియజేస్తున్నారు కొన్ని హదీసుల ద్వారా. అదేవిధంగా ప్రవక్త గారు మనకి తెలియజేశారు, 8 వ్యక్తుల పాపక్షమాపణ shabe barat రోజు అవ్వదు, ఎప్పటి వరకైతే వాళ్ళు అల్లాహ్ ముందుకు వెళ్ళి పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో మళ్ళీ ఆ యొక్క తప్పు నేను జీవితంలో ఎప్పుడు కూడా చెయ్యను అనే ఉద్దేశంతో ఎవరైతే అల్లాహ్ ముందుకు వెళ్ళి వేడుకోరో అప్పటి వరకు వాళ్ళ యొక్క పాపక్షమాపణ shabe barat రోజు రాత్రి జరగదు. ఆ 8 వ్యక్తులలో మొదటి వ్యక్తి ఎవరు అనగా షిరిక్ చేసే అతను. అంటే ఎవరైతే అల్లాహ్తో సహా వేరే ఆరాధ్య దైవాన్ని కూడా తీసుకువచ్చి అల్లాహ్ కూడా ఉన్నారు, అల్లాహ్తో సహా వేరే ఆరాధ్య దైవం కూడా ఉంది అని చెప్పి అల్లాహ్తో పోలుస్తారో, అల్లాహ్తో సహా ఆరాధన చేస్తారో అలాంటి వ్యక్తి పాపక్షమాపణ, ఏకదైవారాధన చేసే వ్యక్తి పాపక్షమాపణ shabe barat రోజు రాత్రి జరగదు. అదేవిధంగా రెండో వ్యక్తి ఎవరు అనగా ఎటువంటి తప్పు చేయకుండా అన్యాయంగా ఎవరినైనా నరికితే అప్పుడు కూడా ఆ వ్యక్తి పాపక్షమాపణ జరగదు. ఏంటండి గురుగారు మీరు నరికే విషయాల గురించి మాట్లాడుతున్నారని కూడా మీరు అడగవచ్చు. ఇది ప్రవక్త గారి కాలములో ఉన్న మాటలు. అంటే ప్రవక్త గారి కాలంలో ఈ విషయాలు జరిగాయి కాబట్టి మనకి హదీసుల్లో కూడా ఇదే మాట వస్తుంది. కానీ మీ ముందు ప్రతి విషయం కూడా పెట్టాలి అని చెప్పి నేను ఈ యొక్క విషయం చెప్తున్నాను. అల్హమ్దులిల్లా ఇప్పుడున్న కాలంలో అయితే ఇలాంటి పరిస్థితులు లేవు, మనమందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మూడో వ్యక్తి ఎవరు అనగా ఎవరైతే వేరే వ్యక్తి గురించి తన యొక్క మనస్సులో కుళ్ళు కుతంత్రాలు, వాడు బాగుపడిపోతున్నాడు, వాడు బాగా సంపాదించుకుంటున్నాడు, లేదంటే వాడు బాగా సుఖపడిపోతున్నాడు అని చెప్పి వేరే వ్యక్తి గురించి ఎవరైతే వాళ్ళ యొక్క మనస్సులలో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటారో అలాంటి వారి పాపక్షమాపణ కూడా జరగదు. అదేవిధంగా నాలుగో వ్యక్తి ఎవరు అనగా వ్యభిచారం చేసేవారు, వ్యభిచారం చేసే ఆడవారు కానివ్వండి, వ్యభిచారం చేసే మగవారు కానివ్వండి, ఇప్పుడున్న సమాజంలో ఎక్కువ శాతం జరుగుతుంది ఇదే. పెళ్లి చేసుకునేది ఒకరిని, కాపురం చేసేది మరొకరితో, ఇంట్లో ఒకరు బయట ఒకరు, ఇంట్లో ఇల్లాలు బయట మరొకరు, ఇలా మగవారు కూడా చేస్తున్నారు, ఆడవారు కూడా చేస్తున్నారు. చాలామంది అనుకోవచ్చు, అదేంటండి మేము ఉంటుంది ఒక్కరితోనే కదా, మేమేం 100 మందితో ఉండట్లేదు కదా, నేను అతన్ని ప్రేమిస్తున్నాను, లేదంటే నేను ఆమె కోసం చచ్చిపోతాను, ఇదా ఏదైతే పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుతూ ఉంటారో దయచేసి గమనించండి, ఇస్లాం ధర్మంలో ఇలాంటి విషయాలకి ఎటువంటి స్థానం కూడా లేదు. ఒకవేళ మీకు గనక ఎదుటి వ్యక్తి మీద అంత ప్రేమ కారిపోతుందంటే వాళ్ళని నిఖా చేసుకోండి, పెళ్లి చేసుకోండి. అప్పుడు ఆ ఆడదైనా ఆ మగవారు అయినా మీపై హలాల్ అవుతారు. అప్పుడు మీరు వాళ్ళతో జీవితాంతం కలిసి ఉండొచ్చు. అంతే తప్ప అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కూడా వ్యభిచారంలో వస్తుంది. ఎవరైతే ఈ యొక్క తప్పు చేశారో వాళ్ళు కూడా అల్లాహ్ ముందు తప్పకుండా పాపక్షమాపణ అడగాలి, లేదా వాళ్ళకి ఈరోజు రాత్రి పాపక్షమాపణ జరగదు. అదేవిధంగా ఐదో వ్యక్తి ఎవరు అనగా, ఎవరైతే బంధాలను విరిచేస్తూ ఉంటాడో, అంటే బంధాలని తెగదంపులు చేస్తూ ఉంటాడు. ఒక చిన్న మాట వచ్చింది, హే నీకు నాకు సంబంధం లేదు పో, నువ్వెవరు నాకు తెలియదు అని చెప్పి సొంత చెల్లినే అంటున్నాడు, లేదంటే సొంత అక్కనే అంటున్నాడు, లేదంటే సొంత తమ్ముడిని అంటున్నాడు, లేదంటే సొంత అక్కనే అంటున్నాడు. ఇలా బంధాలని ఎప్పటికప్పుడు వేరు చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి పాపక్షమాపణ కూడా ఇక్కడ జరగదు. అదేవిధంగా ఆరో వ్యక్తి ఎవరు అనగా, మా అస్ఫల మినల్ కఅబైని మినల్ ఈజారి ఫిన్నార్. ఏ వ్యక్తి అయితే, అంటే ఏ మగవారు అయితే వాళ్ళ యొక్క వస్త్రాలని కాళ్ళ మణికట్టు కిందకి పెడతారు వాళ్ళు తప్పకుండా నరకానికి వెళ్తారని చెప్పి ప్రవక్త గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఆడవారికి మణికట్టు కిందకి ఆ యొక్క వస్త్రం ఉండాలి, మగవారికి మణికట్టు పైకి ఆ యొక్క వస్త్రాలు ఉండాలి. కానీ ఈరోజు మనం ఏమి చేస్తున్నామో ఈ యొక్క విషయాన్ని మీ మీదే వదిలేస్తున్నాను. మీరు ఎలాంటి వస్త్రాలు ధరిస్తున్నారో దాన్ని బట్టే మీ యొక్క స్వర్గ నరకాలు నిర్ణయించబడతాయి. అదేవిధంగా ఏడవ వ్యక్తి ఎవరు అనగా, ఎవరైతే తన తల్లిదండ్రులని గౌరవించకుండా వాళ్ళని అసహ్యించుకుంటూ, వాళ్ళని ఇబ్బంది పెడుతూ, వాళ్ళని బాధ పెడుతూ, వాళ్ళని గమనించుకోకుండా వాళ్ళని నానా రాచి రంపాలు పెడుతున్నాడో ఆ వ్యక్తి పాపక్షమాపణ కూడా జరగదు. అందువలన తల్లిదండ్రుల్ని గౌరవించడం నేర్చుకోండి. తల్లి పాదాల కింద స్వర్గం ఉన్నది. తండ్రి స్వర్గ ద్వారాలలో ఒక ద్వారంగా నిర్ణయించబడుతున్నాడు. అల్హమ్దులిల్లా, మనం గనక వాళ్ళ యొక్క దుఆ తీసుకుంటే అల్లాహు తాలా మనకి ఇహలోకంలో పరలోకంలో ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి హోదాని అల్లాహు తాలా తప్పకుండా ప్రసాదిస్తారు. అదేవిధంగా ఎనిమిదో వ్యక్తి ఎవరు అనగా మత్తు పానీయం సేవించేవాడు. మత్తు పానీయం సేవించేవాడు కూడా అల్లాహ్కి అస్సలు నచ్చరు. అందువలన మత్తు పానీయం అస్సలు సేవించకూడదు. ఇస్లాం ధర్మంలో హరాం, హరాం అనగా అల్లాహ్కి కోపం తెప్పించే యొక్క విషయం అది. అందువలన ప్రతి ఒక్కరూ ఎవరైతే మత్తు పానీయం సేవిస్తున్నారో అలాంటి వారు అల్లాహ్ ముందు వెళ్ళాలి, అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడగాలి. ఇన్షా అల్లాహ్ ఇంకా ఎప్పుడు కూడా జీవితంలో నేను మత్తు పానీయం సేవించను అనే ఒక గట్టి సంకల్పంతో అల్లాహ్ ముందు వేడుకొని ఇన్షా అల్లాహ్ మత్తు పానీయాన్ని వదిలేయండి. అలాంటి వారి పాపక్షమాపణ కూడా ఇన్షా అల్లాహ్ అల్లాహ్ తాలా అంగీకరిస్తారు. ఒకవేళ మీరు గనక మత్తు పానీయం సేవించి ఉంటే, ఇప్పుడు కొంతమంది అనుకుంటూ ఉంటారు ఎవరైతే రోజు తాగుతూ ఉంటారో వాళ్ళ కోసమేమో అని చెప్పి. అలా కాదండి. ఎవరైనా ఒక్కసారైనా ఎప్పుడైనా తాగితే వాళ్ళకి కూడా అసలు మత్తు పానీయం అనేది ఈ భూలోకంలోనే లేదు అని మీరు మీ యొక్క మైండ్లో పెట్టుకోవాలి. ఎప్పుడన్నా ఫంక్షన్లకు ఒకసారి తాగుతామండి, లేదంటే ఎవరన్నా నలుగురు ఫ్రెండ్స్ కలిసినప్పుడు తాగుతామండి, అలాంటివి ఇస్లాం ధర్మంలో నిషేధం. వాటి నుండి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ 8 వ్యక్తులు ఎవరైతే నేను మీకు చెప్తానో ఈ 8 పనులలో, ఈ 8 తప్పులలో ఏ ఒక్క తప్పు అయినా మీలో గనుక ఉంటే అల్లాహ్ ముందు క్షమాపణ అడగాలి, లేదా షబే బరాత్ రాత్రి మీ యొక్క పాప క్షమాపణ జరగదు. మీరు ఎన్ని ఆరాధనలు చేసినా, ఎన్ని నమాజులు చదివినా, అల్లాహ్ ముందు ఎంత వేడుకున్నా ఎటువంటి లాభం, ఎటువంటి పుణ్యం కూడా ఉండదు. అందువలన దయచేసి ఈ 8 వ్యక్తులు తప్పకుండా అల్లాహ్ ముందు అడగండి. మీరు ఎవ్వరో దగ్గరికి వెళ్ళి అడగట్లేదండి. ఎవరైతే మిమ్మల్ని జన్మించారో, మిమ్మల్ని ఈ భూలోకంలోకి తీసుకువచ్చారో, ఎవరైతే మీకు ఆహారం ఇస్తున్నారో, ఎవరైతే మీ కష్ట నష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తెలుసో ఆ అల్లాహ్ ముందు వెళ్ళి వేడుకుంటున్నారు. అలాంటప్పుడు మనం ఎవరితో భయపడాలి చెప్పండి? ఎవరైనా కూడా బాధ వస్తే తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ వెళ్ళి చెప్పుకుంటే వాళ్ళ యొక్క బాధ కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఆ అల్లాహ్ ఉన్నారు. ఆ అల్లాహ్ 70 తల్లుల కన్నా ఎక్కువగా ప్రేమించే కరుణామయుడు. ఆ కరుణామయుడు ముందు వెళ్ళి వేడుకోకపోతే ఇంకా ఎవరి ముందు అడుగుతారు? ఇంకా ఎవరు మీ యొక్క కష్టాలు బాధలు తీర్చేవారు ఉంటారు? అల్లాహు అక్బర్. అల్లాహ్ తాలా మనందరికీ కూడా క్షమించాలి, మనందరికీ కూడా ఒక మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అల్లాహ్తో కోరుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షా అల్లాహ్ మీకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా నేను క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.